ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ డబ్బు గురించి ఆరాటపడుతూ ఉన్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా డబ్బు సంపాదించడానికి కష్టపడుతూ ఉన్నారు. డబ్బు అత్యంత అవసరమే, కానీ డబ్బు సంపాదించే పనిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసేవారు చాలామంది ఉన్నారు. ఎంతో కష్టపడి సంపాదించి మరలా ఆ డబ్బు మొత్తం హాస్పిటల్స్లో ఖర్చు పెడుతూ ఉన్నారు. కాబట్టి డబ్బు ముఖ్యమే, కానీ ఆరోగ్యం అంతకన్నా ముఖ్యం. డబ్బు ఉండి ఆరోగ్యంగా లేకపోతే ఎలాంటి సంతోషం ఉండదు కదా. డబ్బు లేకపోయినా ఆరోగ్యంగా ఉంటే ఆనందం మన సొంతమవుతుంది. అందువలన ఆదివారం రోజున ఈ పరిహారం చేయటం వలన ఆరోగ్యంతో పాటు అఖండ ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆరోగ్యం మరియు సంపదను తెచ్చిపెట్టే ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనందరం తెలుసుకుందాం. ఉదయం నుండి అస్తమయం దాకా తన కిరణాలతో సమస్త జీవకోటిని కాపాడుతున్న ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు. అనునిత్యం surya namaskaralu చేస్తూ ఆతిథ్య హృదయం కనీసం 5 సార్లు అయినా పారాయణం చేస్తూ తమ ఆరోగ్యం ఐశ్వర్యాలను కాపాడమని కోరుకునే భక్తులు అనేక మంది ఉన్నారు. ఆదివారం రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి మీ కార్యక్రమాలన్నిటినీ ముగించుకుని ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని దానిలో ఎండుమిర్చిలోని గింజలు మరియు కొద్దిగా కుంకుమ వేసి ఉదయిస్తున్న సూర్యుని చూస్తే ఆర్జం చేయాలి. ఇలా చేయటం వలన మంచి ఫలితాలను పొందుకుంటారు. సూర్యోపాసన వలన తేజస్సు, బలము, ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్య వృద్ధి చెందుతాయి. అంతేకాదు, జన్మించిన వారు మరో జన్మ అనే గమ్యం చేరాలంటే మరణమనే మార్గం గుండానే వెళ్ళాలి. ఈ మరణ మార్గం సూర్యలోకం నుండే సాగుతుంది. పరమాత్ముని సన్నిధికి చేర్చే మోక్ష మార్గమే సూర్యగమనం యొక్క సారాంశం. అందుకే ఆ ప్రత్యక్ష దైవాన్ని ఆదివారం రోజున త్రిసంధ్యలలోనూ నమస్కరించాలి. ఇదిలా ఉంచితే సూర్యునికి రాగి చెంబుతో ఆర్జ్యం వదిలేక మీ ఇంటి పెరట్లో ఉన్న తులసి చెట్టుకు తామర ఒత్తులతో దీపం వెలిగించి మట్టి పాత్రలో పరమాన్నమును నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా కుటుంబమంతా స్వీకరించాలి. ఇలా చేయటం వలన అంతులేని సిరి సంపదలు మీ సొంతమవుతాయి. కావున మీరు కూడా రేపు ఆదివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ సూర్య భగవానుడు మరియు అమ్మవారి అనుగ్రహంతో మీకు ఉన్న ఆర్థిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి జీవితంలో ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.